తదుపరి కర్కాటక రాశి వారి యొక్క రాశి ఫలాల్ని ఈ వారం ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారము కర్కాటక రాశి వారికి పుణ్యకార్యాల్లో, దైవ కార్యాల్లో ధనం వ్యయం జరుగుతూ ఉంటుంది. దేవాలయాల దర్శనానికి వెళ్తూ ఉంటారు. అలాగే పెద్దలను, గురువులను సేవిస్తూ ఉంటారు. తద్వారా మీకు డబ్బు ఖర్చు అవుతున్నా కూడా మీరు చాలా మంచి ఆనందాన్ని, మానసికమైనటువంటి ఉత్సాహాన్ని మీరు పొందుతారు దైవ దర్శనం ద్వారా, పెద్దల ఆశీర్వచనాల ద్వారా. తద్వారా ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో పిల్లల నుండి, పెద్దల నుండి కూడా చాలా మంచి వాతావరణాన్ని మీరు ఇంట్లో పొందుతారు. ఉద్యోగంలో కూడా చాలా మంచి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని మీరు పొందుతారు. ఎక్కడైనా కూడా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆ సమస్య నుంచి బయటపడడానికి ఏదైనా అనుకోని చిక్కుల్లో పడడం లేదా ఏదైనా నిందలకు గురి కావడం లాంటి సమస్యలు కనుక మీకు ఎదురైనట్లు అనిపిస్తే మీరు మీ ఇష్టదేవత దర్శనం, ముఖ్యంగా అలాగే విశ్వక్సేన ఆరాధన చేసుకోవడం ద్వారా ఆపదల నుంచి, విఘ్నాల నుండి మీరు బయటపడతారు. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందుతారు.